నమస్తే అండి.
నా పేరు కళ్యాణ్ గారు ఉమేష్ లాల్ అండి. మాది పూర్వం దనకొండ, ప్రకాశం జిల్లా అండి. మా తాతయ్య గారిది. మా తాతయ్య గారు గత స్వతంత్రం రాకముందు నుంచే పొలాలు వ్యవసాయం చేసుకుంటా ఆయన చదువు లేదు. వాళ్ళకి ఇద్దరు అన్నదమ్ములు, ఒక ఆయన పేరేమో సుబ్బోజీరావు గారు, ఒక ఆయన పేరు దుర్గోజీ. వీళ్ళిద్దరు చదువు ఉందండి, తెలివితేటలు ఉన్నాయి. మా తాతయ్య గారికి అంటే మాంసం వృత్తి చేసుకొని అక్కడ ఇంటి పొలం చేసి వ్యవసాయం చేసుకొని బతుకుతెరువు. ఆయన ప- ఆయనకి పని అంటే పొద్దున్న వ్యవసాయం వెళ్ళాలి, సాయంత్రం వెళ్ళి కొట్టి తొమ్మిది గంటలు కా- ఆ పొద్దున్న ఆరు గంటల కాడి నుంచి మటన్ అమ్ముకొని వృత్తి. వాళ్ళ వాళ్ళకి ఒక ఎనిమిది మంది సంతానం. పెద్ద ఆయన మా నాన్నగారు కళ్యాణ్ గారు ఈశ్వరరావు గారు, మొహం గాలిపోయి ఉంటుంది ఆయనకి, యాక్సిడెంట్ అయ్యి. అయితే ఆయన అలాగా చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని బతుకు తెరువు గురించి విజయవాడకు వచ్చాం. ఎప్పుడు దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ళు సంవత్సరాల కింద వచ్చేసామండి. మేము వ్యవసాయం చేసుకున్నాం. అలాగే మా ఆధీనంలోనే ఉంది పొలం, స- వ్యవసాయం చేసుకున్నాం. తర్వాత డెబ్బై ఎనిమిదిలో మా తాతయ్య గారు హుల్గోజీరావు అనే వ్యక్తి, మా జేజనాయన గారు చనిపోయారు. తర్వాత అంటే మాకు వర్షం వస్తేనే మాకు వ్యవసాయం, లేకపోతే ప్రకాశం జిల్లాకి ఎటువంటి మాకు లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత కాడి నుంచి మాకు ఎటువంటి సహాయం మా మా ప్రకాశం జిల్లాకి రూపాయి కూడా ఇచ్చే ఏ ప్రభుత్వం మాకు ఇవ్వలేదు. మాకు విషయం ఏంటంటే తర్వాత ఈ విభజన జరిగింది ఆంధ్రప్రదేశ్ను మన తెలంగాణ. మాకేంటంటే మన రాజశేఖర రెడ్డి గారు పట్టాలు ఇచ్చారు. అంటే పింక్ కార్డు అది ఇచ్చే సమయంలో మేము కొద్దిగా ఆర్థిక పరంగా వెళ్ళలేకపోయాం. తర్వాత మేము వెళ్ళి అర్జీ పెట్టుకున్నాం, సార్ మా పొలాలు ఉన్నాయి ఇది అని. కొన్ని ఇప్పుడు దుష్ట శక్తులు ఉంటారు కదండి, డబ్బు గల్ల వాళ్ళు ఏం చేశారంటే, ఏమంటే ఫలానా పొలాలు ఖాళీ ఉన్న పొలాలు విఆర్ఓ రాయండి అంటే ఆయన ఎంత ము- ఎంత తీసుకున్నాడో మాకు తెలియదు. కానీ మా దగ్గర మా తండ్రి గారి దగ్గర అంటే మా నాన్నకి అప్పటికి ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చేసినాయండి. ఆయన అర్జీలు తిరుగుతున్నారు, రెండు మూడు సంవత్సరాలు తిరుగుతున్నారు. ఆయన ఆయన వెళ్ళి అర్జీ పెడితే మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, సర్వే తీసుకున్నారు. మేము సర్వే తీసుకున్న సర్వే తీసుకున్న స్థలంలోనే పక్కా అతను వేరే అతను ఈ ఉప్పలవాటి బాబ్జీ ఎవరు ఉన్నారు, ప్రసన్నాంబ ఎవరు ఉన్నారు, వాళ్ళు రాపించుకోవడం జరిగింది. తర్వాత మేము అది మాకు తెలియదు. తర్వాత ఒక ఆయన వ్యక్తి మాకు తెలిసిన వ్యక్తి వచ్చాడు, అయ్యా మీ సర్వే చేశారు, మీరు పొలం చేస్తున్నారు, ఇలా మీ పొలం కబ్జా జరిగింది మీకు తెలియదా అంటే, నేను అప్పుడు హఠాహుటి నేను నెల రోజులు ఇక్కడ పొలం వేసుకొని నేను దున్నుకొని వెళ్తే నాకు ఎంత ఎంత కష్టపడి వెళ్ళటం జరిగిద్దో అది నా భగవాన్ నాకు తెలుసు, భగవంతుడు తెలుసు. తర్వాత పదిహేను రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళటం జరిగింది. అయ్యా విఆర్ఓ గారితో చెప్పాను, అయ్యా సార్ ఏంటి సార్ మా ఇలా జరిగింది ఏంటి అంటే ఆయన ఏం మాట్లాడలేదు. జరుగుతుందయ్యా, సర్వే చేస్తున్నాయా, గవర్నమెంట్ ల్యాండ్లో ఉందయ్యా, అది ఉందని. ఇలా గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్న పొలాన్ని వేరే వాళ్ళకి ఎలా రాసిస్తారని చెప్పి నేను అడుగుతున్నానయ్యా.
నాకు
అంటే వాళ్ళకి రాసి ఇవ్వడానికి ముందు అవన్నీ ఆ భూములన్నీ మీరు మీరు
మేము చేసుకుంటున్నాం మేము చేసుకుంటున్నాం ఏంటి అంటే ఆయన రాస్తా ఉండవు అని చెప్పేసి తర్వాత నేను మూడు నాలుగేళ్ళు అయిపోయింది.
కరోనా వచ్చేదాకా మా ఆధీనంలో ఉందయ్యా.
మా అప్పటికి మా ఫాదర్ చనిపోయాడు, రెండు వేల పన్నెండులో చనిపోయాడు. నేను అక్కడ చెప్పాను నా బాధ, మన తాలూకు మన ఆయన తహసీల్దార్గా అయ్యాయా మా ఫాదర్ చనిపోయాడు ఈ దిగులతో మాకు పొలాలు రాయండి అంటే డబ్బులు తీసుకున్నాడు, పొలం రాలేదయ్యా మాకు తిప్పుతున్నాడు ఆయన చెప్తే ఆ సార్ గారు వచ్చి అరిచాడు, ఏంటా ఇస్తున్నాను ఏంటి ఆయన తిప్పుతున్నా ఏంటి అంటే ఆయన పిలిచి రాస్తాను సార్ చేస్తాను సార్ అన్నాడు.
ఆయన పేరు విశ్వనాథ్ గారు.
వెంటనే మా సార్తో చెప్పుకుంటా, సరే నేను ఏం చేస్తాను చేసుకుంటాను చేసుకోపో, పొలం లేదు తొక్కలేదని చెప్పి దారుణంగా తిట్టాడు సార్ నాకు. తర్వాత ఈ కరోనా రావడం జరిగింది. తర్వాత నాకు కూడా షుగర్ వచ్చింది, కిడ్నీలు పాడైపోయినాయి ఆరోగ్యపరంగా. తర్వాత మళ్ళా మొన్న మధ్యనే వెళ్ళాను, ఏంటి సార్ మా పొలం ఎలా అంటే అసలు రికార్డులు లేకుండా చేశాడు సార్. అది జరిగింది. మళ్ళీ
మరి మీరు ఈ విషయం మీద కోర్టు కోర్టుని ఎందుకు ఆశ్రయించలేదు?
కోర్టు అంటే మాకు ఆ నాలెడ్జ్ మాకు లేదు సారు, మాకు రాలేదు.
లేదు, స్తోమత లేదు, డబ్బులు ఏమి లేవు,
ఎప్పుడు ఏంటంటే ఏదో కష్టపడటం కానీ ఒక పార్టీ దగ్గరికి వెళ్ళటం కానీ ఒక పార్టీ ఇప్పుడు నాకు కూడా ఒక అరవై ఏళ్ళు వచ్చినాయి సార్, ఓ పార్టీ వాళ్ళతో మాట్లాడటం నాకు ఆ స్తోమత నాకు తెలియదు.
నాయకులు
కానీ ఈ విషయంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు వచ్చింది అంటే నేను అభిమాని, ciranjeevi గారు అభిమాని నేను పక్కాగా. ఆయన మీద ఒక నమ్మకం పెట్టి నేను ఈ రోజుకి నేను రావడం జరిగింది. నాకు ఆ పవన్ కళ్యాణ్ గారు దారి చూపిస్తారని నమ్మకంతో నేను ఏ పార్టీకి నేను ఓటు వేయలేదు ఇంతవరకు. కానీ ఆయన మాట గెలిపించుకోవాలని సరే ఒక అఖండ దీక్షతో నేను ఆయన పవన్ కళ్యాణ్ గారిని నేను ఓటేయడం జరిగింది. ఆయన మీద కొండంత ఆశతో నేను పార్టీ ఆఫీస్కి రెండోసారి నేను రావడం జరిగింది. నేను కూడా భగవంతుడు ఏదో సేవ చేసుకున్నా, ఏదో భగవంతుడు ఆ పిల్లలకి నాకు దారి. మేము మధ్యతరంగా బీసీడీ గ్రూపు, మా మా సామాజిక వర్గం కూడా పెద్ద పెద్ద ఇదేం లేదు. మా దుబ్బి కొడితే ఈ విజయవాడలో వెనకబడిన జాతికి న్యాయం చేయ
వెనకబడిన జాతి అయ్యా మాది. అది బీసీడీలో పెట్టారు మాకు. కానీ మనకి గుంటూరులో, విజయవాడలో, తర్వాత గుడివాడలో ఉన్న మంగళగిరిలో అలా ఉన్నారు.
మంగళగిరి.
రెండు వేల కుటుంబాలు ఉంటాయి అంతే, ఎక్కువగా కూడా లేరు. మాకు అసలు కులానికి కూడా క్యాస్ట్ కూడా మనకి విలువ లేదు. మేము హిందువులే, పక్క హిందువులు మేము. కానీ మేము ఆవుల్ని గోవుల్ని పూజ చేస్తాం, కానీ మాంసం వృద్ధి చేస్తాం మేము. మేము సాయిబులు కాదు. ఆ మా కులానికి కూడా దానికి ఇది లేదు, విలువ లేదు.
మొత్తానికి మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం కోరుకుంటున్నారమ్మా?
మాకేంటంటే మా పొలాలు అందించాలి అయ్యా. మా పొలాలు ఇవ్వాలి, పాస్బుక్లు ఇవ్వాలి, పట్టా ఇవ్వాలి. మా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తారు, మెట్రోల్లో, రిలయన్స్లో చేస్తున్నారు. అది చాలా చాలా అంత జీతాలు మాకు అద్దెలో వేసి మేము చాలా హింస పడుతున్నాం బాబు. మా మహా తిప్పలు పడుతున్నాం. మాకు మానవులు కూడా పుట్టారు, కానీ మనం ఇప్పుడు దాకా ఏ స్తోమత లేదు, బ్రతుకు తెరువు లేదు మాకు. ఆయన కిడ్నీ పాడైపోయినాయి, ఆయన పని చేయడానికి వీల్లేదు. మాకు ఈ అవకాశం ఏంటంటే పట్టాలును ఆ పాస్బుక్లు ఇప్పిస్తే మేము చాలా రుణపడి ఉంటాం.
మాకు ఈ మీద ఆశపడి వచ్చాం. ఏ నాయకుడి మీద ఏ ఏ ఏ- ఏ జ- ఏ కులాలైనా ఎవరైనా మాకు ఏం సాయం చేయలేదు, ఏ నాయకుడు సహాయం చేయలేదు మాకు. ఇప్పుడు ఈయన చెప్పారని ఆయన మీద ఆశపడి మేము వచ్చాం. మా మొర ఆలకించి మాకు న్యాయం చేకూర్చాలని ప్రార్థిస్తున్నాం బాబు.